జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ప్రాణాలు కోల్పోయిన వారికి అశ్రునివాళులు అర్పించిన సంగారెడ్డి జిల్లా TGEJAC. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడిని ఖండిస్తూ జిల్లా TGEJAC సంఘాల ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణం స్థానిక ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఉగ్రదాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి రెండు నిమిషాలు శ్రద్ధాంజలి ఘటించారు. TGEJAC చైర్మన్ మహమ్మద్ జావీద్ అలీ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిని TGEJAC సంఘం పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. దేశంలో ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా సమూలంగా తుదిముట్టించడానికి భారతదేశంలో ఉన్న పౌరులందరూ కలిసికట్టుగా పోరాటం చేయాలని అన్నారు. వైస్ చైర్మన్ డాక్టర్ వైద్యనాథ్ మాట్లాడుతూ చనిపోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అసోసియేట్ అధ్యక్షులు కస్ని శ్రీకాంత్, వెంకట్రెడ్డి, కోశాధికారి శ్రీనివాస్, మానయ్య, సాబేర్, చంద్రశేఖర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నిర్మల రాజ్కుమారి, ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌస్ హాష్మి, సుధారాణి, సుధామణి, సోమశేఖర్, వెంకటేశం, షకీల్, కృష్ణతో పాటు ఉద్యోగ సంఘాల జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు మరియు జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్, మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.
ఉగ్రవాదం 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 నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి. ఆవాజ్ దో! ఆవాజ్ దో!
ఈరోజు అంటే ఒకటే రోజు ఇచ్చిన కార్యక్రమానికి టీజేఏసీ చైర్మన్గా నేను తీసుకున్న ఈ నిర్ణయానికి అందరూ ఒకటేసారి ట్వెల్వ్ అవర్స్లో రెస్పాన్స్ ఇచ్చిన అందరికీ టీజేఏసీ మెంబర్లందరికీ పేరు పేరున టీజేఏసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మొన్న చూసినా మనం పహల్గామ్ అనే టెర్రరిస్ట్ అటాక్ని ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేద్దామనే ఆలోచనతో టెర్రరిస్ట్ చేస్తున్న యొక్క దేశద్రోహం, మన దేశంలో ఉన్న అందరినీ విడివిడిగా చేసి పాలిద్దామనుకుంటున్న ఈ యొక్క రాక్షసత్వాన్ని మనం నశించాలని కోరుకుంటూ అందరూ ఐకమత్యంగా ఉండి దేశంలో ఒక ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ టీజేఏసీ చైర్మన్ రాష్ట్ర నాయకులు మరియు మరి జనరల్ సెక్రటరీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా టెర్రర్ టెర్రరిస్టులను ఎక్కడ కూడా మనము సహించేది లేదు, ఏ మూలాలు సహించేది లేదు. ఇరవై తొమ్మిది మందిని బలి ఉన్న ఆ టెర్రరిస్టులను మనం మన నశించాలని కోరుకుంటూ, ముఖ్యంగా హిందూ ముస్లిం హిందూ ముస్లిం అంటూ మన దేశంలో ఏక ఏకత్వాన్ని భిన్నత్వం చేద్దామని కోరుకుంటూ ఈ యొక్క మన ఇండియాలో ఉన్న ప్రేమ దే ఏమంటారు గంగా యమున తైదుని గంగా గంగా యమున తైదుని ఇరవైదామని కోరుకుంటూ మనం అందరినీ విడిగా విడి విడిపించి అక్కడ అడిగి ప్రతి ఒక్కళ్ళు ముస్లిం ఆదాయాన్ని అడిగి మన మన దేశంలో అల్లకల్లోలం సృష్టిద్దామని టెర్రరిస్ట్ చేస్తున్న అటాక్ని తిప్పికొడదామనే ఆలోచనతో మనం ఈ కొవ్వొత్తులు చేసాం. ఎవరు కూడా ఏ మతంలో కూడా ఏ మతంలో కూడా ఇలాంటి లేదు, దుశ్చర్య చేయాలని లేదు. వాడు ఏ మతస్థుడు కాడు వాడు. అలా అలాంటి దుశ్చర్య చేసినవాడు మనము వాడిని బలి ఉండాలి, వాడు ఉరి తీయాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా వాడు ఏ మతంకు చెందిన వాడు కాదు, వాడు ఎవరైనా సరే మా దేశాన్ని మీద వస్తే ముందు ముందు మేముండి కొట్లాడతామని చెప్తున్నాం. ముఖ్యంగా ఈ మా దేశాన్ని ముక్కలు ముక్కలు చేద్దామని ఆలోచన ఉన్న ఒక పక్క పక్క దేశాన్ని మనం అందరం కలిసికట్టుగా కొట్టాలని కోరుకుంటూ ఈ యొక్క టెర్రరిస్ట్ అటాక్ని మనం ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ టెర్రరిస్టులు చేస్తున్న దుశ్చర్య చాలా హీనమైనది. ఇట్లాంటి హీనమైన చర్యలకు ఎవరు కూడా సహకరించవద్దని కోరుకుంటూ, ముఖ్యంగా టీజేఏసీ రాష్ట్ర నాయకులు మారం జగదీశ్వరు మరియు మా ఏలూరు శ్రీనివాస్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క కోతురాలు చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, రేపు ఇంకా చాలా ఉంటాయి. మన ఈ యొక్క దేశ భద్రత గురించి అందరం కలిసికట్టుగా పోరాడాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ యొక్క ర్యాలీకి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏ రోజు జరిగినటువంటి మొన్న జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే జరిగిందో కాశ్మీర్లో యాత్రికుల మీద, భారతీయుల యాత్రికుల మీద జరిగినటువంటి ఏదైతే పాశవికంగా వాళ్ళు చేసిన టెర్రరిస్టుల దాడిని ముక్తకంఠంతో ఖండించడానికి రాష్ట్ర కార్యవర్గం టీజేఏసీ తరఫున ఆదేశానుసారంగా మన జిల్లా టీజేఏసీ కార్యవర్గం సభ్యులందరూ ఆల్ సంఘాలు కలిసి ఈరోజు ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో ముక్త కంఠంతో ఈరోజు ఖండిస్తూ ఉన్నాం. ఏ జరిగినా కూడా కుల మత వర్గ విభేదం లేకుండా, లింగ భేదం లేకుండా యావత్ దేశం అంతా కూడా ఒకటే ఇది రాబోయే కాలంలో ప్రతి దాన్ని కూడా మేము రేపు సిద్ధంగా ఉన్నామని, మేము ఆ ఉగ్రవాదాన్ని తుది తుది ముట్టించే వరకు కూడా అందరం కలిసికట్టుగా ఉంటామని తెలియజేస్తూ ఈ సందర్భంగా వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళకి శాంతి కలగాలి చనిపోయినటువంటి వాళ్ళకు అని చెప్తూ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.